పోలీసులు చేస్తున్న ఈ సేవకు సలాం. సమాజాన్ని రక్షించటమే కాదు, మతిలేని మానసిక వికలాంగుల జీవితాలను కూడా రక్షిస్తున్నారు అంటే వారి ఔదార్యాన్ని ఎంత మెచ్చుకున్నా తక్కువే అనిపిస్తుంది. వారి సేవా గుణం భగవంతునిపై గల భక్తికి దగ్గరగా ఉంది. శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి కరుణా కటాక్షాలు ఎల్లప్పుడూ ఈ పోలీసు సిబ్బందిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. వీరు తీసుకువస్తున్న ఈ మతి స్థిమితం లేని మనిషి ఏ దుర్భర పరిస్థితుల్లో ఉన్నాడో ఒక్కసారి మీరే చూడండి. విచిత్ర వేషధారణ, తన ఎదపై కనిపిస్తున్న జాతీయ జెండా అతనొక దేశాభిమానినన్న సంకేతంగా కనిపిస్తోంది. కాని తన చేతిలో ఉన్న చెత్త చెదారం ఏ వ్యర్థ పదార్థాల నుంచి తెచ్చుకున్నాడో తనకే తెలియదు. అసలు అవి ఎందుకు పట్టుకున్నాడో కూడా తనకే తెలియదు. అయోమయ చూపులు చూస్తూ ఎందుకు నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు అన్న భ్రమలో ఉండిపోయాడు. నేను ఏం తప్పు చేస్తే ఈ పోలీసులు నన్ను పట్టుకొచ్చారు, వీళ్ళంతా ఎవరు అని తీక్షణంగా పరీక్షిస్తున్నాడు. చౌటుప్పల్ పిఎస్ నుండి పెట్రోలియం చేస్తున్న హెడ్ కానిస్టేబుల్ రవిశంకర్ మహతి గారు ఈ యువకుడి గురించి చెప్పే మాటలను విందాం.
ఇంతకు మునుపే మాకు హండ్రెడ్ కాల్ వచ్చింది ఒకటి ఆరేగూడెం విలేజ్ నుంచి. అన్నోన్ పర్సన్ వచ్చి ఇక్కడ తిరుగుతూ పిల్లల్ని బెదిరిస్తుండు, కొద్దిగా భయపెట్టిస్తారు, పిల్లలు భయపడుతుందని చెప్తే మేము వెళ్ళాము, తీసుకొచ్చాము. అక్కడికి వెళ్ళి చూ చూడగా అతని పర్సన్ కూడా కొద్దిగా మంచి జై హింద్ అనుకుంటే మంచి మంచిగా ఉండు, యాక్టివ్గా ఉన్నాడు. తర్వాత పిల్లలు కొద్దిగా వెదర్ అయిన ప్రాబ్లం బాగాలేదని చెప్పేసి కొద్దిగా భయపడుతారు విలేజ్ వాళ్ళు. సో మాకు కాల్ చేయగానే వెంబడే రిసీవ్ చేసుకున్నాము. ఆడ మాట్లాడేసేసి పబ్లిక్ నచ్చ చెప్పేసి తీసుకొచ్చి మన అమనాశ్రమంలో జాయిన్ చేశాము.
జాతీయ తత్వాన్ని, దేశభక్తి భావాన్ని తన కళ్లల్లోనూ, గుండెపై నిలుపుకున్న జాతీయ జెండాలోనూ తన ఔన్నత్యాన్ని విచిత్ర చూపులతోనే చూపించాడు.
ఆ దేశభక్తుని రాకతో ఆశ్రమంలో ఓ పండుగ వాతావరణం నెలకొంది. గట్టు శంకర్ గారు, శ్రావణి మేడం సేవా సిబ్బంది సమక్షంలో కేక్ ఏర్పాటు చేయించి ఈ మతిలేని యువకుడి చేత కట్ చేయించారు. మానసిక వైకల్యులు అనుభవించే దీనస్థితిని గట్టు శంకరు గారు పునర్జన్మ వరప్రసాదాన్ని అందరికీ తెలుపుతూ అనాథల సంతోషాన్ని పంచుకున్నారు.
ఎన్ని సంవత్సరాల తర్వాత నేను ఇప్పుడు వీళ్ళతో మాట్లాడుతున్నా. అప్పుడైతే ఫుల్ స్నానాలు చేయించేది, ఈపి రుద్ది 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 మా బయసీను నేను అందరం కలిసి అలా చేయించి ఒక మనిషికి జీవితాన్ని ఇచ్చిన పునర్జన్మ దేవుడు ఇచ్చింది. అది వీళ్ళకే కదా లక్షలు ఇచ్చేది. కానీ ఇలా ఎవరు ఇళ్ళకి ఏం చెప్పినా ఎవరు పట్టించుకో, ఎవరికి అవసరం లేదు. కానీ వీళ్ళకు లక్షలు ఇస్తారు, మనకు ఎవరికి ఇయ్యరు. కానీ మన అదృష్టం ఏంది, వీళ్ళకి సేవ చేయడం ఆ భగవంతుడు ఇచ్చినటువంటి గొప్ప అవకాశం మనకు. అంతేనా? అంతేగా తీసుకో.
అనంతరం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి ప్రసాదించే పునర్జన్మ కార్యానికి ఈ యువకుణ్ణి సిద్ధపరిచేందుకు వైద్యశాల విభాగానికి తీసుకువెళ్లి బరువు తూచి హృదయ స్పందనను చెక్ చేశారు. తనకేదో జరగబోతోందని తనకు స్పష్టంగా తెలుస్తున్నట్టే ఆలోచించాడు. చెప్పిన విషయానికి సమాధానంగా తల ఊపుతున్నాడు. ఎంత జుగుప్సాకరమైన పరిస్థితిలో కనిపిస్తున్నాడో మీరే చూడండి. తరువాత ఆ యువకుణ్ణి క్షవరశాలకు తీసుకువచ్చి జుట్టు గడ్డం కత్తిరింపజేశారు. తన ఒంటిపై ఉన్న మలినమైన మురికి బట్టలను తొలగించారు. మురికి వదిలేదాకా సబ్బుతో రుద్ది మరీ తలారా స్నానం చేయించారు. దాతలు అందించిన వస్త్రాలను ధరింపజేసి శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి పాదాల చెంతకు నడిపించారు. అనంతరం అర్చకుడు మంత్రోచ్చారణ చేస్తూ తన నుదిటిన శివనామాన్ని అద్దాడు. సేవా సిబ్బంది సాయంతో జలాభిషేకం చేయిస్తూ ఉండగా శివయ్యను కళ్లారా చూస్తూ తానే జలాభిషేకం చేశాడు. శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి ఆశీస్సులు బిడ్డలోకి ప్రవేశించాయి. హారతి తీసుకుని ఆశ్రమంలోకి ప్రవేశించాడు. తృప్తిగా భోజనం చేస్తున్నాడు. పుణ్యక్షేత్రం ఈ మతిలేని మనిషిని అక్కున చేర్చుకొని సొంత బిడ్డగా స్వీకరించింది. ఈ ఘనతను అందించిన పోలీసు సిబ్బందికి సెల్యూట్ చేస్తూ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతోంది అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం. మీరందరూ కూడా వీరి జీవన భృతికి సహకరించే అన్నదానం చేసి ఆ పరమశివుడు.